మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏమో అడగలా మేడం వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి మీరు అడుగుతారు మేడం మేము చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లం మీరు ఓకే అంటారు చేస్తాం అంటారు దాని లోపలికి పోయినాక టీచర్స్ వాళ్ళు ఎంత ఖర్చు పెడతారో మీకు తెలియదు అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం మేడం మేము ఎట్లీస్ అండ్ మేడం ఆ సరే ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడ్డము ఇప్పుడు రోడ్ మీదకి పోయారు ఇప్పుడు భయపెట్టరు మీ టీచర్లు ఎన్నో సార్లు వేసారు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంలో అంత ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిటే ఎగ్జామ్స్ అయిన తర్వాత చిరోళ్ళు ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి చక్కగా చూసుకోవాలి అందుకే నేను రిజల్ట్ చెప్పిస్తున్నా మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది వాళ్ళ ఎంత చదువు చెప్తున్నారు వాళ్ళ సదువే చదువు కూడా మేడం వాళ్ళ సదువు సక్కగా చెప్తే మా చదువు ఇట్లు ఉండదు మరీ మనసు ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము

ఒక డౌట్ ఇప్పుడు పింటా నీళ్ళని ఎప్పుడు నెలనీ అమ్మా ఆమెకి మీరు తాగడానికి చెప్పాలా మీకు బడ్జెట్ రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాలి మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నుంచి ఎయిన్ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ లెక్క పిల్లలకు పెడుతున్నారు బడ్జెట్ లేకపోతే మీకు ఇండి పెట్టాలా ఎండ్